పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో మున్సిపల్ కళ్యాణ మండపం నందు ఏర్పాటు చేసిన సమావేశంలో బల్ల నవీన్ జనసేన పార్టీ కండువా కప్పుకున్నారు. రాజకీయాలపైన ఆసక్తితో యువకుల్లో మంచి గుర్తింపు ఉన్న బల్ల నవీన్, దాసరి దేవదాస్, బల్ల వంశీ పవన్ కళ్యాణ్ యొక్క ఆశయాలు, ఆయన విధానాలు నచ్చి జనసేన పార్టీలో చేరుతున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ వంటి నాయకులు దొరకడం చాలా అరుదని, ఆయన సక్సెస్ఫుల్ బిజినెస్నే కాకుండా పిఠాపురం నియోజకవర్గం తక్కువ కాలంలోనే జనసేన పార్టీలో వాళ్ళందరూ ఒకే తాటిపైకి తీసుకొచ్చి కార్యక్రమాలు నిర్వహించడం అందరికీ ఆదర్శమని అన్నారు. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో జనసేన పార్టీ నుంచి ఆయన ఎమ్మెల్యే కింద గెలిపించుకోవాలని, దానిని పవన్ కళ్యాణ్కి గిఫ్ట్గా ఇవ్వాలని అన్నారు. ఈ సమావేశానికి కొవ్వూరు ఇన్ఛార్జ్ టీవీ రామారావు మాట్లాడుతూ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పిఠాపురం ప్రజలకు దొరికిన వరమని, ఇప్పటి వరకు పిఠాపురం ప్రజలు తాము మోసిన నాయకులు మాత్రమే చూశారని, ప్రజల యొక్క కష్టాల్లో తన కష్టాలుగా భావించే వ్యక్తి ఉదయ్ శ్రీనివాస్ అని, పిఠాపురం నుంచి శాసనసభకు పంపించే బాధ్యత మీ అందరిపైన ఉందన్నారు. ఇప్పటి వరకు గెలిచిన నాయకులు పిఠాపురాన్ని ఏం అభివృద్ధి చేశారని, రోడ్లు చూస్తే ఎంతో అధ్వానంగా ఉన్నాయని అన్నారు.
హలో హలో, జై జనసేన. మీకు మీ అందరికీ కూడా మనం ఏం చేస్తాం, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. ఏంటి ఈ పాలన, మనం ఎందుకు బతుకుతున్నాం, మన భవిష్యత్తు ఏంటి, మన పిల్లల భవిష్యత్తు ఏంటి, ఏం తెలుసుకోవద్దా? ప్రతిరోజు తిరిగేనా? ఇంతేనా? ఒక తండ్రి సంపాదించి పిల్లలు పెట్టాలా? అప్పు చేసి కాదు, అప్పు చేస్తే నీ మీద, నీ మీద, మీ అందరి మీద పడుతుంది. అది ఎవరు పడుతుంది? ఏంటి యువత ఎందుకైనా ఉంటా? తాగడానికి తిరగడానికి బీడీనే కాదు కావాల్సింది, మీ భవిష్యత్తు ఎదుర్కోవాలి. అప్పుడు ఏ అమ్మాయి అయినా సరే మీ దగ్గరకు వస్తుంది. అది నువ్వు మీ అందరూ గుర్తుపెట్టుకోండి. నేను లాస్ట్గా చెప్తున్నది ఒక్కటే, పవన్ కళ్యాణ్ గారు అంటే జాలి, పవన్ కళ్యాణ్ అంటే దయ, ఉదయాన్ని అంటే నిజం, నిజం అంటేనే ఉదయం. జై జనసేన, జై జై.
పార్టీ అధినేతలకు, పార్టీ కార్యకర్తలకు, ఇక్కడికి వచ్చిన నా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానండి. యాక్చువల్లీ ఈరోజు మేము 2019 ఎలక్షన్లో ఒక నాయకుడిని, ఒక పార్టీని పట్టుకుని మేము గెలిపించామండి. ఆ బాధ ఇప్పుడు పడుతున్నాం సార్. మేము ఆ బాధ ఇప్పుడు పడుతున్నామండి. ఈసారి పవన్ కళ్యాణ్ రావాలి, మన భవిష్యత్తు బాగుండాలి. ఇంకొక విషయం చెప్తానండి మా కుర్రాళ్ళందరికీ. మన పరిస్థితులు, మన స్థితిగతులు మారాలంటే ముందు పరిపాలన మారాలి. పరిపాలన మారాలంటే పరిపాలించే మంచి నాయకుడు మనకు ఉండాలి. మన పిఠాపురానికి మంచి నాయకుడు మన ఉదయశ్రీ అన్నయ్య గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నామండి. ఆయన్ని గెలిపించుకుని మేము మా భవిష్యత్తు మార్చుకుంటామని తెలియజేస్తూ ఈ జాయింట్ పెట్టడం జరిగింది. Thank you sir.
లేవు. వాళ్ళలో వాళ్ళ ఇంటికి కావాల్సిన సరుకులన్నీ ఎందుకు పెరిగిపోతున్నాయి అనే దానికి చెప్తున్నా. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రతిరోజు కట్టవలసిన వడ్డీ 60 కోట్ల కింద మారింది. నిన్న బడ్జెట్ లో పెట్టింది, ఆయన ఫినాన్స్ మినిస్టర్ చూపించింది వైట్ షీట్ లో, రోజుకి 60 కోట్లు ఈయన చేసిన 11 లక్షలకి మనం వడ్డీ కడుతున్నాం. అంటే రాష్ట్ర ఆదాయంలో 60% కన్నా ఎక్కువ మనం వడ్డీ కడటానికే సరిపోతుంది. అంటే ఇప్పుడు తెచ్చుకునే అప్పు వడ్డీ కడటానికి తెచ్చుకుంటున్నాం. దీన్నే డెట్ ట్రాప్ అంటారు. అంటే ఎప్పటికీ తీర్చలేని అప్పు. అంటే ఆ అప్పుకు వడ్డీయే కట్టుకుంటుంటే జీతాలు ఇవ్వలేము. జీతాలు ఇవ్వడం కోసం మళ్ళా అప్పు తెచ్చుకుంటాం. ఈ అప్పు పెరిగిపోతుంటే మనకేంటి అనుకుంటారు కదా. ఏ అభివృద్ధి రాదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండదు, పవర్ తగ్గదు, రోడ్లు ఉండవు. ఇవన్నీ లేనప్పుడు ఏ కంపెనీలు రావు. ఏ కంపెనీలు రానప్పుడు మీకు ఉపాధి ఎలా కలుగుతుంది? కలుగుతుందా? మీకు ఉపాధి కలగదండి. ఎందుకంటే వీడు చేసిన అప్పులు ఇంత అంతా కాదు, 11 లక్షల కోట్లు. రోజుకి 60 కోట్లు మన డబ్బు మన దగ్గర నుంచి తెచ్చి వడ్డీ కట్టేస్తున్నాడు. నిన్నే.
శ్రీనివాస్ గారి నాయకత్వం! జై జనసేన! జై జనసేన! పవన్ కళ్యాణ్ నాయకత్వం! పవన్ కళ్యాణ్ నాయకత్వం! పవన్ కళ్యాణ్ నాయకత్వం!